రండమ్మా రండి రండి రండి. స్టిక్కర్ స్టిక్కర్ ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు. ఏది తీసుకున్నా ఇరవై రూపాయలు ఇరవై రూపాయలే. రిమోట్ బాక్స్ రిమోట్ బాక్స్ రండమ్మా రండి రండి ఇరవై రూపాయలు రండమ్మా. సార్ రండి సార్ రండి సార్.
ఏ అటు పాట చాలా బాగా పాడుతున్నాడు కదా.
ఏయ్
చూడు ఎంత బాగా పాడుతున్నాడు.
ఏయ్ ఏంట్రా తొందర?
బ్రిలియంట్.
ఎందుకన్నావు?
మ్యాజిక్.
మ్యాజికా? ఎక్కడా?
ఐదు సెకండ్ల ముందు.
ఐదు సెకండ్ల ముందు ఏమైంది?
An art of a pickpocket.
ఎవరిని పిక్ పాకెట్ కొట్టారు?
నిన్నే.
నా పర్సు ఉందిగా.
అందులో డబ్బు ఉందని చూసుకో.
హే, నాలుగు వేలు పెట్టాను, రెండు వేలే ఉన్నాయి.
రా చెప్తాను.
రే ఎలా రా? హే
Wait and see the dance. నువ్వు ఫోన్ మాట్లాడుతున్నట్టు అక్కడికి వెళ్ళి నించో. పో.
నమస్తే మేడం, నేను ప్రసాద్ను మాట్లాడుతున్నాను. బాగున్నాను మేడం, మీరు బాగున్నారా? బిజినెస్ ఎలా పోతుంది? నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఇంతలో మీరే ఫోన్ చేశారు. అవును మేడం, మెటీరియల్ ఆర్డర్ ఒకటి వచ్చింది. ఆ శాంపిల్స్ ఈరోజు మా కుర్రాడి చేత పంపిస్తాను. సాయంకాలంలోగా ఎలాగైనా ఓకే చేసేయండి మేడం.
అక్క, ఎల్లో షర్ట్ కళ్ళద్దాలు వేసుకున్నాడు, చేతిలో సూట్ కేసు ఉంది.
ఆ మేడం, పాత బ్యాలెన్స్ కొంచెం ఉంది, దాన్ని కూడా కాస్త క్లియర్ చేసేస్తే బాగుంటుందని. ఈ ఆర్డర్ ఓకే అయితే ఇద్దరికి మంచి బిజినెస్ ఉంటుంది మేడం. అలాగే మేడం, అదేం పర్వాలేదు, నేను చూసుకుంటానుగా. మీరు ఈ శాంపిల్ సంగతి చూసుకుంటే చాలు.
Sorry sir.
It's okay madam. మీకు ప్రతిసారి కూడా ఈసారి తప్పు జరగదు మేడం. మనల్ని ఎవరు మోసం చేయలేరు కదా. ఎటువంటి సమస్య ఉండదు మేడం. మనల్ని ఎవరు మోసం చేయలేరు మేడం. అలాగే మేడం, అలాగే. ఓకే మేడం, తప్పకుండా.
హలో
ఏమే గొప్పింటి దాంట్లో బట్టలేసుకొని పిక్ పాకెట్ కొడుతున్నావా?
సార్, ఏమంటున్నారు? మాది చాలా డీసెంట్ ఫ్యామిలీ.
చెప్పు తెగుద్ది. డీసెంట్ ఫ్యామిలీ అంట, తొక్కేం కాదు. మీ డాన్స్ని కళ్ళారా చూశానుగా. ఆ సూట్ కేసు దగ్గర ఎంత నొక్కేశారే?
అక్క, ఎవరక్కా వీళ్ళు? ఏం కావాలంట?
ఒక కిలో స్వీట్ కావాలి. పోరా నడవండి స్టేషన్కి.
నాన్న ప్లీజ్ అన్నా, కావాలంటే డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను, గొడవ చేయకండి ప్లీజ్.
గొడవ చేయడం కాదు, దండోరా వస్తాను చూడు.
మనో, నాకు నీ వర్క్ బాగా నచ్చింది. ఈ అడ్రస్కి రా. ఇదిగో ఉంచు.
ఏయ్ అది పిక్ పాకెట్ కొట్టిన దానికి అడ్రస్ ఇచ్చొస్తున్నావు. నువ్వు కానీ లేకపోతే వాళ్ళని పోలీసులకు పట్టించుండేవాడిని.
ఏంటి బాబు, ఎవరు కావాలి?
నేను Detective అంకుల్ కోసం వచ్చాను.
సరే చెప్పు, ఏంటి విషయం?
కాదు, నాకు Detective అంకులే కావాలి.
నేను నీకు డిటెక్టివ్లా కనిపించట్లేదా?
కాదు, మీరు కుక్. మీ మీద ఉల్లిపాయ వాసన వస్తుంది.
సరే పద. కూర్చో.
మీ నాన్న ఐప్యాడ్లో Detective అని టైప్ చేసినప్పుడు ఎన్నో పేర్లు వచ్చుంటాయి. నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
మిగతా Detective యాడ్స్ అన్నీ టోపీ పెట్టుకుని గన్ను పట్టుకుని సినిమా పోస్టర్లా ఉన్నాయి. కానీ మీ యాడ్లో మాత్రం జస్ట్ Detective అద్వైత భూషణ్ అని మాత్రం ఉంది. అది చూసే వచ్చాను.
స్కూల్ ఎగ్గొట్టొచ్చావు?
అవును.
నీ పేరేంటి?
నవీన్.
Now tell me Naveen, నిన్న రాత్రి ఏం జరిగింది?
మా ఇల్లు కృష్ణానగర్లో ఉంది. ఇండివిజువల్ బంగ్లా బీచ్ పక్కనుంది.
మీ ఇంటి నుంచి బీచ్ ఎంత దూరం?
Three forty three feets. నేను నా చెల్లెలు స్కేల్తో మెషర్ చేసి చూసాం.
<laughs> కంటిన్యూ.
మా కుక్క పిల్ల పేరు నీము. డైలీ నైట్ షార్ప్గా నైన్ థర్టీకి గేట్ తెరిచి బయటికి వదులుతాను. నీము వెళ్ళి రిలీవ్ చేసి నైన్ ఫార్టీకి తిరిగి వస్తుంది. కానీ నిన్న రాలేదు.
ఓ, కుక్క పిల్ల కనపడకుండా పోయిందా?
కాదు, చచ్చిపోయింది. నీము ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు రాలేదు. అమ్మతో వెళ్ళి చెప్పాను. అమ్మ నైట్ వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళి నిద్రపో అని చెప్పింది. నేను పడుకోకుండా బయటే చూస్తూ ఉన్నాను. వన్ ఓ క్లాక్ నేను చెల్లెలు అమ్మ నాన్నని లేపాం. నాన్న గేట్ తెరుచుకుని బయటకు వెళ్ళారు. మా గేట్ నుంచి ట్వంటీ ఫీట్ దూరంలో నీము చచ్చిపోయింది. టార్చ్ వేసి చూస్తే నీము ఒళ్ళంతా రక్తం.
నీమో ఏం బ్రీడ్?
పొమ్రేనియన్. నేను చెల్లెలు ఎంతో ఏడ్చాం. నేను అప్పుడు పోలీసులకి ఫోన్ చేయమని గోల చేశాను. వన్ ఫార్టీకి ఒక కానిస్టేబుల్ అంకుల్ వచ్చారు.
నాకు చాలా పనులున్నాయి, కుక్క చనిపోయిందాన్ని పెద్దది చేయకండి అని చెప్పుంటారు. Am I right?
Yes uncle, మీకు డాగ్ కావాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కొనిస్తామని చెప్పి వెళ్ళిపోయారు.
అమ్మ నాన్న ఇంట్లో ఉన్న గార్డెన్లో నీమోని పూర్తి చేశారు.
Right?
Yes uncle. ఈరోజు మార్నింగ్ అమ్మ నాన్న ఒక మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళారు. చెల్లెలు నీముని చూడాలని చెప్పింది. నేను ఒక రాడుతో ఇసుకని తవ్వాను. నాన్న బరీ చేసేటప్పుడు నీముని ఒక వైట్ క్లాత్లో ర్యాప్ చేసి బరీ చేశారు. అందులో నా నీము. మేము చూస్తూ ఉండగా అమ్మ నాన్న ఇంటికి వచ్చేసారు. డాడీ నన్ను బాగా తిట్టారు. నేను నీముని గొయ్యలో పెట్టేశాను. నాన్న దాని మీద ఇసుక పోసేశారు.
సరే, ఇదంతా ఎందుకు నువ్వు అంత?
వెయిట్.
నేను నీముని గొయ్యలో పెట్టేటప్పుడు రక్తం కారిన నీము బాడీలో చేయి పెట్టి చూస్తే ఇది దొరికింది.
అది బుల్లెట్ రా.
నేను షెర్లాక్ హోమ్స్ సిరీస్ చూశాను, బట్ హీస్ not real. నేను నా నీమోని చంపిన వాడిని కనిపెట్టాలి, కానీ ఎలా కనిపెట్టాలో తెలీదు. ప్లీజ్ మీరు కనిపెడతారా అంకుల్? ఇది అమ్మా నాన్న ఇచ్చిన పాకెట్ మనీ. ఇందులో ఎయిట్ థర్టీ సెవెన్ రూపీస్ ఉన్నాయి. దీన్ని మీ ఫీజుగా ఉంచుకుని నా నీముని చంపిన వాడిని కనిపెడతారా అంకుల్?
ఒకవేళ నీమోని చంపిన వాడిని కనిపెట్టి నీ ముందు నిలబడితే నువ్వేం చేస్తావు?
నా నీముని ఎందుకు చంపావు? చిన్న కుక్క పిల్లని చంపడానికి మనసు ఎలా వచ్చిందని అడుగుతాను.
మనో, వాడిని తీసుకుని బయటకెళ్ళు. వచ్చేటప్పుడు అడ్రస్ తీసుకునిరా.
నా కేసు అక్సెప్ట్ చేస్తారా uncle?
Yes.
Thanks uncle.
Now you get out.
సరే రా రా.